అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
పిల్లలు కొంతమంది మార్చి 1 నుంచి ఇంటర్, తర్వాత నెక్స్ట్ 10th ఇలాగా ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. వాళ్ళ కొరకు మనం ఒక చిన్న మాట, వాళ్ళ ప్రోత్సాహం కొరకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు చదవలేక, లేకపోతే పరీక్షలు రాయడానికి భయపడి, రాసినా కూడా నేను పాస్ అవ్వలేను అనేటువంటి భయం మీకు ఉన్నట్లయితే నేను ఒక మాట చెప్తున్నాను. దేనికి కూడా చావు అనేది ఒక పరిష్కారం కాదు. దేనికి కూడా చావు అనేది ఒక పరిష్కారం కాదు. చదువులో రాణించలేకపోతే పనిలో రాణించవచ్చు కొంతమంది. ఈరోజు చూస్తే కొంతమంది చదువుకుని కూడా మళ్ళీ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి చదువే ముఖ్యమైన. ఒకవేళ మీరు ఎంచుకుని ఇంతవరకు చదవలేక ఇబ్బంది పడితే ఫెయిల్ అయిపోయినా పర్లేదు, ఒకసారి అటెంప్ట్ చేస్తే ఒకవేళ ఒక సబ్జెక్ట్ ఉండిపోయింది అనుకోండి, మళ్ళీ ఈసారి మళ్ళీ రాసుకుని మళ్ళీ పాస్ అయ్యేటువంటి సప్లిమెంటరీ కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. మీ జీవితం చాలా విలువైంది. తిరిగి రాని జీవితం ఇది, మళ్ళీ తిరిగి రాదు. ఒకే ఒక్క జీవితం దేవుడు మనకిచ్చాడు. ఈ జీవితం చాలా విలువైంది. తర్వాత తల్లిదండ్రులైతే, కుటుంబస్తులైతే బాధపడతారు, ఏడుస్తారు. ఇంకా అంతే కదా, ఇంకా ఏడ్చినా ప్రయోజనం లేదనుకుని వాళ్ళ పనిలో వాళ్ళు నిమగ్నం అయిపోతారు. కనుక జీవితం విలువైనదిగా గుర్తించాలి. మొదటిగా ఈ చదువు విషయంలో దేవుడు సహాయం చేస్తాడు. వాక్యంలో ఒక మాట ఉంది, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదుగున్న ఎడల వాడు దేవుణ్ణి అడగాలని రాయబడి ఉంది. ఆడపిల్లలే కానీ మగపిల్లలే కానీ ఏమీ కలవరపడొద్దు, ప్రార్థన చేసుకోండి, చక్కగా ఎగ్జామ్స్ని అటెంప్ట్ చేయండి. కొన్నిసార్లు మనకున్న సమర్థతను బట్టి కూడా మనం ఏమనుకుంటామంటే నాకు అంత సమర్థత లేదు అనుకుని భ్రమపడి కూడా కొంతమంది పరీక్షలో సరిగా రాయలేని వారుగా కూడా ఉంటారు. నీకున్నదేదో దేవుని ముందు పెట్టండి, ప్రార్థన చేసుకోండి. మీ పక్షంగా మేము ప్రార్థన చేస్తుంటాం. అప్పుడే కొన్ని రోజులుగా ప్రార్థన ప్రారంభించాం. దేవుడు మీకు తోడయుండునుగాక. చక్కని ఫలితాలను దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇంకొక మాట కూడా చెప్తాను. పరీక్ష రాసేటువంటి సమయంలో ఒక అమ్మాయి తండ్రి చనిపోయాడు. ఇంకా ఆ శవం అలాగ ఉండగానే ఈ అమ్మాయికి అదే రోజు ఎగ్జామ్ ఖచ్చితంగా రాయాలి. రాయకపోతే ఆ అమ్మాయి కోసం మళ్ళీ స్పెషల్గా ఎగ్జామ్ పెట్టరు కదా. కానీ ఆ అమ్మాయి ఏం చేసింది అని అంటే, ఇంతవరకు కష్టపడి చదివాను, నా తండ్రి ఆశ ఏంటంటే నేను చదువుకుని ఒక ఉన్నత స్థితిలోకి రావాలని, కాబట్టి నా తండ్రి చనిపోయినా కూడా నా తండ్రి ఆశని నెరవేర్చాలి అని అంటే నా తండ్రి సంతోషించే విషయం ఏంటి, నేను ఎగ్జామ్ రాయాలి, నేను ఉన్నత స్థితిలో నిలబడాలనుకుని ఆ అమ్మాయి వెళ్ళింది, ఎగ్జామ్ రాసింది. ఫస్ట్ క్లాస్లో ఆ అమ్మాయి పాస్ అయ్యింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక అంత గుండె భారంతో ఉన్నప్పుడే ఆ అమ్మాయి ఎగ్జామ్ రాయకుండా కానీ ఎగ్జామ్ రాసింది, మంచి ఫలితాన్ని సాధించింది. సాధించి చూపించాలి, అది సమర్థత అంటే. అది అవునా కాదా అనే సంగతి తర్వాత.
జరుగుతుందా జరుగుతుందా అనే సంగతి తర్వాత. ఒక మాట ఆలోచన చేస్తే మార్కు సువార్త 9వ అధ్యాయంలో ఒక మాట ఉంది. అదేంటంటే, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అనేటువంటి మాట మార్కు సువార్త 9:23లో ఉంది. కనుక ప్రభువుని నమ్మండి, ప్రార్థన చేసుకోండి, తప్పకుండా సమస్తము ఆయన సాధ్యపరుస్తాడు. అది ఏదైనా అక్కడ కూడా అది సాధ్యపరుస్తాడు. హల్లెలూయా.